నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome back to our channel. గోరుచిక్కుడుకాయ దాదాపుగా అందరికీ తెలిసిన కూరగాయే. కానీ దీన్ని తినేందుకు మాత్రం కొంతమంది ఇష్టపడరు. కానీ గోరుచిక్కుడు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. గోరుచిక్కుడును ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల మన శరీరానికి అవసరమైన అన్ని పోషక విలువలు లభిస్తాయి. గోరుచిక్కుడులో protein, fibre, carbohydrates, calcium, vitamin C ఉంటాయి. అయితే ఈరోజు వీడియోలో ఇన్ని పోషక విలువల్ని కలిగిన గోరుచిక్కుడుతో గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని చాలా సులభంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. పావు కిలో గోరుచిక్కుడును తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి 2 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకొని అర టీ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసుకున్న గోరు చిక్కుడుని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టుకొని గోరు చిక్కుడుకాయని ఉడికించుకోవాలి. ఆలోపు మనం మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. గోరు చిక్కుడుకాయ ఉడికాక అందులోని నీటినంతటిని వంపేయాలి. గోరు చిక్కుడుకాయని మరీ మెత్తగా కాకుండా 80% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టుకోవాలి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పులని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక 2-3 పచ్చిమిర్చీలని కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని వీటిని ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక 5-6 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి మనం ఉడికించుకొని రెడీగా పక్కన పెట్టుకున్న గోరు చిక్కుడుకాయని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఈ గోరు చిక్కుడుకాయని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోరు చిక్కుడుకాయ ఈ విధంగా ఉడుకుతుంది. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలపాలి.
ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పొడికి బదులుగా మీరు వేయించిన పల్లీ పొడిని కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరి పొడి లేదా వేయించిన పల్లీ పొడిని వేయటం వల్ల గోరుచిక్కుడు ఫ్రై టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. కొంచెం కరివేపాకుని, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దీన్ని కలుపుతూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత గోరుచిక్కుడుకాయ మనకి ఈ విధంగా ఫ్రై అవుతుంది. అంతేనండి, కమ్మటి గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. గోరుచిక్కుడుని ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మధుమేహంతో బాధపడే వారికి మేలు చేస్తుంది. ప్రెగ్నెన్సీతో ఉన్న మహిళలకు గోరుచిక్కుడు ఎంతో ఉపయోగకరం. ఇందులో ఉండే ఫోలేట్ పిండం అభివృద్ధికి సహాయపడుతుంది. గోరుచిక్కుడులో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది రక్తహీనత సమస్యలను తగ్గిస్తుంది. అదేవిధంగా హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. గోరుచిక్కుడులో బ్యాక్టీరియాతో పోరాడే యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉన్నాయి. గోరుచిక్కుడులో కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉండటం వల్ల ఎముకలు, కండరాలు బలంగా ఉంటాయి. ఇది వేడివేడి అన్నంలోకైనా లేదా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అదేవిధంగా రసము లేదా సాంబార్లోకి కూడా గోరుచిక్కుడు ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇన్ని పోషక విలువలు కలిగిన గోరుచిక్కుడు ఫ్రైని మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.